Hi hello welcome to our channel. ఈరోజు మన ఛానల్లో అయితే మిరియాల చారు ఎలా కాసుకోవాలో దానికోసం చెప్పేస్తున్నాను అనమాట. దానికోసం అయితే ముందుగా ఇదిగోండి ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని అవి చిట్టుపట్టు మనిన తర్వాత దాంట్లోనే ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత చిటికెడు పసుపు వేసేసుకుని తర్వాత ఇదిగోండి చింతపండు రసాన్ని వేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లో సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇది ఇలా మరుగుతూ ఉంటుంది. ఒక పక్క ఇదిగోండి మనం ఎల్లుల్లిపాయలు, జీలకర్ర అండ్ మిరియాలు కూడా వేసి దంచుకోవాలన్నమాట. యాక్చువల్లీ మిరియాల పొడి ఉంది నా దగ్గర, అందుకని చెప్పేసి ఇందులో మిరియాలు అయితే వేయలేదు. మిరియాలు లేవు, ఉంటే ఖచ్చితంగా అదే చేసేదాన్ని. అయితే ఇదిగోండి ఇలా దంచేసుకున్నాం అనమాట. కచ్చాపచ్చగా దంచుకోవాలి. కచ్చాపచ్చగా దంచుకున్న దాన్ని మనం మరుగుతున్న ఆ చారులో వేసేయాలన్నమాట. చారులో వేసేసిన తర్వాత దాంట్లోనే దానికి సరిపడా ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి అయితే నేను వేసాను. ఇప్పుడు మనకి ఎప్పుడైనా వర్షాలు పడుతున్నప్పుడు లేదంటే ఎవరికైనా జ్వరంగా ఉన్నా జలుబు చేసినా అలాంటి టైంలో ఈ రసం చేసి పెడితే చాలా తృప్తిగా తింటారు అండ్ వాళ్ళకి రిలీఫ్గా కూడా ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి వస్తుందన్నమాట. ఇదిగోండి ఒక టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది, కొంచెం ఎక్కువగానే వేసాను ఘాటుగా ఉండాలని. ఇంకా కొంచెం ఇదిగోండి కరివేపాకు అండ్ కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకుని, నా దగ్గర లేదు అందుకే వేయలేదు. అండ్ ఫైనల్గా అయితే మన మిరియాల చారు రెడీ అయిపోయింది. Thanks for watching.